అందరికీ నమస్కారము. మన ఛానల్లో వీడియోస్ కోసం మనము కొత్త రెండు ప్రోడక్ట్లు అనేది తీసుకున్నాము. ఒకటి వచ్చేసి మనకి Galaxy S24 Ultra ఒకటి తీసుకున్నాము. అదేవిధంగా ఈజీ గో ఎక్స్ అంటే ఇది మన హ్యాండ్ గింబల్ మన కెమెరా కోసము. ఈ రెండు ప్రోడక్ట్లు అనేది కూడా తీసుకున్నాము. వీటి గురించి ఈరోజు మనము వీడియోలో అనేది మాట్లాడుకుందాము. దీనికంటే ముందు కూడా మన వీడియోలోకి వెళ్ళడానికంటే ముందు కూడా మన వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ మాత్రం ప్రెస్ చేసి ఆల్లో పెట్టుకోవడం మాత్రం మర్చిపోమాకండి. ఎందుకంటే మనం పెట్టే వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అనేది వస్తాయి, వెంటనే మీరు చూడొచ్చు. ఇంకా మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనము Samsung Galaxy S24 గురించి, అల్ట్రా గురించి మనం మాట్లాడుకుందాము. అసలు ఇది తీసుకోవడానికి మెయిన్ కారణం ఏంటి, అసలు ఇది ఎందుకు తీసుకున్నామంటే మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి Samsung Galaxy S23 ఉండే మినీ చిన్న ఫోను. కొంచెం ఈ మధ్య కాలంలో వర్షాలు అనేది కూడా రావడంతో మనం వర్క్కి కూడా వెళ్ళడంతో మనం ఏం చేసినామంటే ఆ ఫోన్ కొంచెము వీడియోలు తీసేటప్పుడు కానీ ఫోన్ మాట్లాడేటప్పుడు కానీ కొంచెం వాటర్ అనేది పోయి ఫోన్ ఖరాబ్ అవ్వడం అనేది జరిగింది. అయితే దాన్ని మనం కొంచెం వర్క్ అనేది అంటే బాగు చేపించి దాన్ని ఎక్స్చేంజ్ అనేది ఇచ్చి మనం Samsung Galaxy S24 అనేది తీసుకున్నాము. ఏంటంటే మెయిన్ ఇది తీసుకోవడానికి కారణం ఏంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం కెమెరా కోసం అనేది దీన్ని తీసుకున్నాము. ఎందుకంటే శాంసంగ్ అనేది కెమెరాకి మంచి క్వాలిటీ అనేది ఉంటుంది. మనం ఇంతకు మునుపు తీసిన వీడియోస్ మొత్తం కూడా Samsung Galaxy S23 మినీలో అనేది తీసాము. వీడియోలు కూడా ఫుల్ క్లారిటీగా అనేది వచ్చాయి. ఫస్ట్లో మనము ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఏంటంటే iPhone 13లో కూడా తీయడం అనేది జరిగింది. కొంచెం ఐఫోన్ కను శాంసంగ్కి ఏంటంటే మనకి క్వాలిటీ అనేది కూడా తేడా ఉంది, కెమెరా క్వాలిటీ అనేది కూడా తేడా ఉంది. మెయిన్ ఏంటంటే ఇది కెమెరా పర్పస్ అనేది కూడా తీసుకోవడం అనేది జరిగింది. అయితే మనం దీన్ని ఇప్పుడు అన్బాక్స్ అనేది చేద్దాము. మనకి ఆల్రెడీ మేము ఓపెన్ చేసినాంలే కానీ ఒకసారి మనం చూపిస్తున్నాము. మనకి దీంట్లో కేబుల్ అనేది వస్తుంది. ఫైనల్గా వచ్చేసి మనకి ఫోన్ అనేది ఈ విధంగా అనేది ఉంది. వెంటనే ఆన్ అవుతుంది. ఇది కెమెరా క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా అనేది ఉంటుంది. నేను దీంతో 2-3 వీడియోలు అనేది కూడా మనం అప్లోడ్ అనేది చేస్తాను. ఎందుకంటే మీకు కెమెరా క్వాలిటీ ఇప్పుడుకున్న వీడియోస్ కన్నా ఇప్పుడు వచ్చే వీడియోలకు అనేది కూడా మీకు కెమెరా క్వాలిటీ అనేది అర్థమవుతుంది. మనకి ఎంత దూరం ఉన్నా సరే, ఒకవేళ మన బండి దమ్ములలో చేస్తుంది అనుకోండి వర్క్, మనం బురదలో దిగి వీడియో తీయాల్సిన అవసరం లేదు. మనం దుగం మీద దిగి మనం జూమ్ చేసుకున్నా కూడా మనకి క్లారిటీ అనేది కూడా మిస్ అవ్వదు. చాలా చాలా మంచిగా ఉంటుంది ఫోన్ ఇది. మెయిన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే కెమెరా పర్పస్గానే దీన్ని మనం తీసుకోవడం అనేది జరిగింది. మనం ఇంతకు ముందు నుంచి కూడా ఫస్ట్ నుంచి కూడా మనము శాంసంగ్ అనేది కూడా చాలా బాగా వాడేది.
మనకి కొంచెం శాంసంగ్ మీద కూడా అవగాహన అనేది ఉంది. కానీ ఇది కొత్త ఫోన్ కాబట్టి మనకి దీని గురించి అంత తెలియదు. అదేవిధంగా <coughs> దీన్ని తీసుకోవడానికి రెండో కారణం కూడా ఉంది. దీనికి ఒక స్టిక్ అనేది ఇచ్చారు. ఈ స్టిక్ ఉంది కదా, ఒకవేళ మనము చేను దగ్గర బండ్లకు వర్క్కి వెళ్తాం కదా, వర్క్కి వెళ్ళినప్పుడు ఏంటంటే మనం ఇంటికి వచ్చి బుక్లో రాసి మళ్ళీ కొన్ని గుర్తుంటాయి, కొన్ని గుర్తుండవు. ఒకరోజు ఒక 10 మంది రైతులు దున్నామనుకోండి, మనం ఏం చేస్తామంటే ఇక్కడ నోట్ అనేది ఉంటుంది కదా, ఇది వెంటనే మనం రాసుకొని ఇందులో సేవ్ చేసుకోవచ్చు. మనకి <coughs> మెయిల్లో ఉంటుంది, మెయిల్లోకి వెళ్ళిపోతుంది. ఏమంటే అప్పటికప్పుడు రాసుకొని సేవ్ అనేది చేసుకోవచ్చు. బెటర్ క్వాలిటీ అంటే మంచి రెండు ఫీచర్స్ ఉన్నాయన్న ఆలోచనతో కెమెరా క్వాలిటీ మంచిగా ఉందని మనం దీన్ని తీసుకోవడం అనేది జరిగింది. మూడోది వచ్చేసి దీని ప్రైస్. దీని కాస్ట్ వచ్చేసి మనకి 1,21,000 అనేది పడ్డది. 1,21,000 దీన్ని పడితే మన పాత ఫోన్ ఎక్స్చేంజ్లో <coughs> ఇచ్చాము, అది ఒక 21,000 పోయింది. దీని తర్వాత మనకి దీని అసలు కాస్ట్ వచ్చేసి 1,06,000 అనేది మనకి కంపెనీ వాళ్ళు అనేది ఇచ్చారు. మనకి కొంచెం తెలిసిన వాళ్ళు అన్న వాళ్ళు ఉంటే కొంచెం బార్గెనింగ్ అనేది చేసాము. మనము దీనికి వచ్చేసి మనము 12 GB RAM తీసుకున్నాము, 256 GB internal storage అనేది తీసుకున్నాము. ఇంతకు మునుపు మనకు ఐఫోన్ కానీ శాంసంగ్ కానీ 128 GB ఉండే. మనము వీడియోలు తీసేటప్పుడు మధ్యలో స్టోరేజ్ ఫుల్ అయ్యి పాత వీడియోలన్నీ డిలీట్ చేయడము, దానికంత పెద్ద ప్రాసెస్ అనేది ఉండేది. కానీ కొంచెం ఇది 250 GB కాబట్టి మనకు కొంచెం లాంగ్ వీడియోలో కూడా మంచిగా ఉంటుందనే, కంటెంట్ కూడా మంచిగా తీసుకోవచ్చు అనే ఉద్దేశంతో మనం ఈ ఫోన్ అనేది కూడా తీసుకున్నాము, 250 GB. రెండవది వచ్చేసి గింబల్. ఈ గింబల్ మెయిన్ తీసుకోవడానికి కారణం ఏంటంటే మనము <coughs> దూరంగా వెళ్ళినప్పుడు కానీ, లేకపోతే మనము బండి రన్నింగ్లో వెళ్ళేటప్పుడు ఏంటంటే మనం వీడియో తీసేటప్పుడు షేక్ అనేది అవుతుంది. వీడియో అనేది ఏంటంటే ఇట్లా ఊగడం అనేది జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇది తీసుకోవడం వల్ల మనకి <coughs> ఊగడం అనేది ఉండదు. మనకి దీంట్లో <coughs> చాలా ఫ్యూచర్స్ అనేది ఉన్నాయి. ఫస్ట్ దీన్ని అన్బాక్స్ అనేది చేద్దాము. దీనికి స్టార్టింగ్లో ఒక సంచి అనేది ఇచ్చారు, అది పెట్టుకొని పోవడానికి. మనం దీన్ని జేబులో కూడా క్యారీ అనేది చేసుకోవచ్చు. మనం దీంట్లో పెట్టుకొని జేబులో అనేది పెట్టుకొని కూడా వెళ్ళొచ్చు. అదేవిధంగా ఇది ఆగట్లే కారు కదా, ఇట్లా ఓపెన్ అనేది చేసుకోవచ్చు. దీన్ని ఏంటంటే మనము ఫోన్ అనేది పెడతాం కదా, ఫోన్ పెట్టినప్పుడు ఏంటంటే ఒకేసారి ఫోన్ కనెక్ట్ చేసి దీన్ని ఆన్ చేస్తే మనకి పొజిషన్కి వస్తుంది ఇది వెంటనే. చూడండి ఒకసారి మీకు ఇది కూడా చూపిస్తాను. ఇది కొంచెం పెద్ద ఫోన్ కదా, ఇబ్బంది అనేది అవుతుంది. ఇప్పుడు ఇలా ఉంది కదా, నేను ఆన్ చేస్తున్నా చూడండి.
పొజిషన్కి అనేది వస్తుంది. మనము కొంచెం ఇది పెద్ద ఫోన్ అయ్యేసరికి కొంచెం ఇబ్బంది అనేది అవుతుంది. ఇట్లా <coughs> దీన్ని మనము ఇది డబల్ ప్రెస్ చేసేస్తే మనకి ఇట్లా ఇట్లా కూడా వస్తుంది వెంటనే. అదేవిధంగా దీంట్లో మనకి ఒక్కోసారి లైటింగ్ సరిపోదు కదా వీడియో తీసేటప్పుడు, దీన్ని ఇలా ప్రెస్ చేస్తే మనకి లైట్ అనేది వెలుగుతుంది. దీంట్లో 3 స్టెప్లు అనేది ఉంటుంది. లో క్వాలిటీ లైట్ అనేది ఉంటుంది, మళ్ళీ రెండో బటన్ ఒత్తితే ఫుల్ వెలుగుతుంది, ఇంకా మనకి లైటింగ్ కావాలంటే ఇంకా వెలుగుతుంది. అందులో ఒకటి దీన్ని ఏంటంటే దీంట్లో ఒక యాప్ అనేది ఉంటుంది. మనం దీన్ని ఇన్స్టాల్ చేసుకొని మనము దీని ద్వారా జూమ్ అవుట్ జూమ్ చేసుకోవచ్చు. దీనికి కొంచెం మనకి బెస్ట్ ప్రైస్లో ఉండడం వల్ల దీన్ని అనేది తీసుకున్నాము. ఎందుకంటే మనకి కొంచెం వీడియో అనేది కూడా మంచిగా రావాలి, కొంచెం సినిమాటిక్గా రావాలి. అదేవిధంగా మనకి వీడియోలు తీసేటప్పుడు ఏంటంటే కొంచెం ఊగకుండా మంచిగా ఉంటుంది, కొంచెం మనకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది అనే ఉద్దేశంతో ఈ రెండు ప్రోడక్ట్లు అనేది తీసుకున్నాము. మనకి దీని ప్రైస్ వచ్చేసి మనకి 6,900 6,895 రూపాయలు అనేది పడ్డది. అంటే 5 రూపాయలు తక్కువ 6,900 రూపాయలు అనేది మనకి ఇది పడడం అనేది జరిగింది. ఇవి రెండు కలిసి మనకి అదేవిధంగా ఒకవేళ మనమే ఒక్కళ్ళమే ఉన్నాం, మనకి మనుషులు పట్టుకోవడానికి లేనన్నప్పుడు ఏంటంటే ఇది ఉంది కదా, దీన్ని ఇలా చేసేసి మనము ఇలా ఆన్ చేసుకోవచ్చు. అంటే మనము ఇట్లా పెట్టుకొని పొజిషన్ పెట్టుకుంటే మనం ఎటువైపు తిరిగినా మనకు అటువైపు కెమెరా అనేది కూడా రావడం అనేది జరుగుతుంది. బిల్డ్ క్వాలిటీ కూడా మస్తు ఎక్సలెంట్గా ఉంది. ఫైబర్ అయినా కూడా చాలా మందంగా అనేది ఇచ్చారు. దీన్ని మనం వాడేటప్పుడే అర్థమవుతుంది చాలా మందంగా ఉందని, కానీ ఎక్సలెంట్గా అనేది ఉంది. కానీ మనకేంటంటే ఇప్పుడు ఇవి కొంచెం అవసరం. ఒకవేళ అసలు ఇప్పుడు మనం తీసుకునే సిచ్యువేషన్ కూడా కాదు, కొంచెం వీడియోస్ అనేది కూడా మంచిగా రావాలి, మనకు కూడా వ్యూస్ అనేది కూడా మంచిగా వస్తున్నాయి, మీరందరూ కూడా ఆదరిస్తున్నారన్న ఉద్దేశంతో ఇవి రెండు అనేది తీసుకున్నాము. మనము ఫోన్ కూడా మనము ఈఎంఐలో అనేది తీసుకున్నాము. మెయిన్ ఏంటంటే మనకి వీడియో క్వాలిటీ అనేది కూడా మంచిగా ఉంటేనే మనకు కూడా వ్యూస్ అనేది కూడా మంచిగా వస్తాయి. అందువల్లనే ఈ ఫోన్ అనేది తీసుకున్నాము. ఇంకా మీ అందరి సపోర్టు, మీ అందరి దయ మన ఛానల్కి ఉంటుందని, అదేవిధంగా మన ఛానల్ని చాలామంది కూడా ఆదరిస్తున్నారు, సపోర్ట్ అనేది కూడా చేస్తున్నారు. ఇంకా మన ఛానల్ని సపోర్ట్ చేయాలని, అదేవిధంగా మన ఛానల్లో మన ట్రాక్టర్ ఫీల్డ్కి సంబంధించిన కష్టాలు, మన ట్రాక్టర్ ఫీల్డ్లో మనం పడే బాధలు, మనం ఫేస్ చేసే ఇబ్బందులు, ఒకవేళ టయానికి పోతే ఎలా రైతులు అంటారు, ప్రతి ఒక్కటి కూడా మన ఛానల్లో అనేది ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇంకా మన ఛానల్ని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పక్కనున్న బెల్ బటన్ మాత్రం ప్రెస్ చేసి ఆల్లో పెట్టుకోవడం మాత్రం మర్చిపోమాకండి.